వెల్కమ్ టు ములుగు మోడల్ అంగన్వాడీ కేంద్రాన్ని ప్రారంభించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శ్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ ధనసరి సీతక్క మంగళవారం రోజు ములుగు మండలంలోని జగ్గన్నపేట గ్రామంలో మహిళా శిశు సంక్షేమ శాఖ తెలంగాణ ఆదరణలో ఏర్పాటు చేసిన మోడల్ అంగన్వాడీ కేంద్రాన్ని పుట్ట మల్లన్న గుడి దగ్గర బోరు మోటార్ను ప్రారంభించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శ్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ ధనసరి సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు పౌష్టికాహారం అందించడంతో పాటు మన మొదటి అక్షరాభ్యాసం ఇక్కడి నుంచే మొదలవుతుంది అని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సీతక్క అన్నారు త్వరలోనే అనేకమైన రోడ్డు పనులు ఇతర అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించుకుందామని మంత్రి అన్నారు ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ ఏలా త్రిపాఠి ఐఏఎస్ అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల శ్రీజ ఐఏఎస్ ఐసిడిఎస్ అధికారి అంగన్వాడీ టీచర్ తో పాటు గ్రామ ప్రజలు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు బడి ఐదు మంది అక్కడ స్కూల్ అంగన్వాడి సెంటర్లో ఐదు పది మంది ఉంటారు కాబట్టి ఇబ్బంది అవుతుందని ఇప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని అంగన్వాడీ సెంటర్లు ఇక్కడ ఎక్కడైతే ప్రాథమిక పాఠశాల ఉంటుందో దాని ప్రాంగణంలోనే కడితే ఆ పిల్లలు ఈ పిల్లలు ఇద్దరు కలిసి ఆడుకోవడం కానీ ఒకవేళ కొద్దిగా ఆ టీచర్ లేట్ అయినా ఈ మేడం లేట్ అయినా మళ్ళీ ఆ పిల్లల్ని కూడా చూడడానికి అవకాశం ఉంటుంది కొద్దిగా సందడిగా కూడా ఉంటుంది మనం చూస్తే ఐదుగురే ఉన్నారు ఆడ ఎనిమిది మందే ఉన్నారు ఆ బడి అక్కడ ఈ బడి ఇక్కడ అట్లా కాకుండా రేపు భవిష్యత్తులో కూడా ఈ అంగన్వాడీ సెంటర్కి వచ్చే పిల్లల్ని మళ్ళీ ఇదే స్కూల్ల జాయిన్ చేయించడానికి కూడా మంచిగా ఉంటుంది భవిష్యత్తులో నర్సరీ స్కూళ్ళ లెక్క కూడా ఇక్కడికి వచ్చేటువంటి పిల్లలతో ఇంగ్లీష్ మీడియం ఇట్లాంటి పెట్టాలని మరి రాష్ట్ర ప్రభుత్వం మేము అందరం అనుకొని ఒక ప్రయత్నంగా ఫస్ట్ మరి ఇక్కడ మనం మొదలు పెట్టడం జరిగింది ములుగులో ములుగు జిల్లాలో మన గ్రామంలో కాబట్టి అందరు కూడా సహకరించాలి తర్వాత ఈ గ్రామానికి సంబంధించిన కంపౌండ్ వాళ్ళు ఏదైతే స్కూల్ బిల్డింగ్ ఉందో ఇది కూడా తొందరలోనే నిర్మిస్తాము తర్వాత పెద్ద రోడ్డు కూడా దాదాపు పది కోట్ల కోటి మరి పత్తిపెల్లి నుంచి అటు కుట్లాపురం దాకా రోడ్డు కూడా సాంక్షన్ అయింది అందరూ సహకరించాలి వాళ్ళకి తప్పకుండా ఎంతో కొంత వాళ్ళకి నష్టపరిహారం ఇద్దాం ఇప్పుడు వచ్చే దాంట్లో కూడా ఇందిరమ్మ ఇళ్ళల్లో కూడా వాళ్ళకు ఫస్ట్ ప్రయాణిస్తాం ఎందుకంటే ముందు ముందు రవాణా పెరుగుతూ ఉంటుంది కాబట్టి మళ్ళా తర్వాత మనం చేసుకోవాలంటే ఇబ్బందులు ఉంటాయి కాబట్టి దానికి కూడా మన కూడా సహకరించండి తప్పకుండా ఈ యొక్క పది రోజులు నాకు మేడారం జాతర బిజీ ఉంది అయిపోయిన తర్వాత అందరి మన గ్రామంలో సమస్యలు కానీ ఇండ్లలో సమస్యలు కానీ పిల్లల కానీ ఏదున్నా కూడా మేము దగ్గర ఉండి మీ అందరికీ